ఎస్హెచ్జి కట్ ఆఫ్ ఎంట్రీలో ఉన్నాం. ఈరోజు మనం బ్యాంక్ బ్యాలెన్స్, cash balance entry చేద్దాం. ముందు క్యాష్ బ్యాలెన్స్, మన దగ్గర చేతి నిల్వ ఎంత ఉంది ఎంట్రీ చేయాలి. క్యాష్ ఇన్ హ్యాండ్ ఎంట్రీ చేయాలి. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత చేతి నిల్వ ఉంది నగదు పుస్తకం చూసి ఎంట్రీ చేయాలి. చేతి నిల్వ రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. డేట్ ఆఫ్ బ్యాలెన్స్ టేకెన్ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ కట్ ఆఫ్ డేట్ వస్తుంది. డేటా సేవ్ చేద్దాం. మన క్యాష్ బ్యాలెన్స్ ఎంట్రీ అయ్యింది. బ్యాంక్ బ్యాలెన్స్ క్లిక్ చేయగానే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది. క్లిక్ చేద్దాం. బ్యాంక్లో ఎంత అమౌంట్ ఇక్కడ ఎంట్రీ చేద్దాం. డేటా సేవ్ చేద్దాం. Data saved successfully. మన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఎంట్రీ అయిపోయింది. గ్రూప్ ట్రాన్సాక్షన్ సమ్మరీ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ట్రాన్సాక్షన్ సమ్మరీ కనిపిస్తుంది. అన్ని ట్రాన్సాక్షన్స్ని మ్యాచ్ చేయవచ్చు. సస్పెన్స్ అమౌంట్ ఏదైనా ఉంటే ఇక్కడ మనకి కనిపిస్తుంది. Display fund from F D M, మీ ఎస్హెచ్జికి లభించిన అన్ని రకాల ఫండ్స్ సెర్చ్ చేసి చూడవచ్చు. ఒకసారి సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేసి చూపిస్తాను. ఫార్మేషన్ డేట్ నుండి ముందు ఫ్రమ్ డేట్ సెలెక్ట్ చేయాలి. టు డేట్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయాలి. ఎస్హెచ్జి యొక్క ఫండ్స్ కనిపిస్తాయి. చూడండి, ఫండ్స్ కనిపిస్తున్నాయి. From date to date select చేసి సబ్మిట్ చేయగానే ఫండ్స్ కనిపిస్తాయి.